కొంచెం వెనక జరిగితే అందరు పడతారు. వెనక జరిగితే అందరు పడతారు. అదే ట్రేదే.
ఐఎన్టీయూసీ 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 జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఐక్యత వదిలే మేడే మేడే వదిలే కొప్పుల వేనారెడ్డి గారి, వదిలే టైగర్ దామోదర్ రెడ్డి గారి నాయకత్వం, వదిలే కొప్పుల వేనారెడ్డి గారి నాయకత్వం, వదిలే రామిరెడ్డి సర్వోత్తమ్ రెడ్డి గారి నాయకత్వం, వదిలే కొప్పుల వేనారెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జిందాబాద్. ఐఎన్టీయూసీ, ఐఎన్టీయూసీ వర్ధిల్లాలి. మేడే మేడే
కొంచెం
వదిలే కొప్పుల వేనారెడ్డి గారి నాయకత్వం, వదిలే టైగర్ దామోదర్ రెడ్డి గారి నాయకత్వం, వదిలే కొప్పుల. జై దామన, జై దామన, జై కాంగ్రెస్, జిందాబాద్. మేడే మేడే ప్రపంచ కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత.
ఐఎన్టీయూసీ, ఐఎన్టీయూసీ జిందాబాద్, ఐఎన్టీయూసీ జిందాబాద్. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారి నాయకత్వం, జ్యోతి భాస్కర్ గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
ఇప్పుడు ఐఎన్టీయూసీ కార్మికులను ఉద్దేశించి, డ్రైవర్లను ఉద్దేశించి అన్నగారిని వేనాలని ఒక మాట రెండు మాటలు చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ప్రపంచ కార్మికుల దినోత్సవం సందర్భంగా సూర్యాపేట కొత్త బస్టాండ్ ఏరియాలో ఉండబడిన లైట్ మోటార్ వెహికల్స్ వారి ఆధ్వర్యంలో మేడే ఉత్సవాలు ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ ఏర్పాటు చేసిన ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షులు పాపయ్య గారు, ఈ లైట్ మోటార్ వెహికల్స్ అసోసియేషన్ అధ్యక్షులు ప్రవీణ్ గారు, ముఖ్య నాయకులు షారూక్ గారు, సీనియర్ మా ముజుబాయ్ గారు, ఇంకా సిద్ధ మాజీ అధ్యక్షుడు మా మిత్రుడు సిద్దిక్ గారు, ఇంకా ఈ కార్యక్రమంలో నాతో పాటు ఉన్నటువంటి అంజద్ అలీ గారు, ఈ ward councillor floor leader Srinivas గారు, అదేవిధంగా దేవస్థాన గొల్లగట్టు దేవస్థాన కమిటీ చైర్మన్ నరసయ్య గారు, అందరి పెద్దలకు కూడా మరొకసారి మేడే శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. కొత్తగా చెప్పేది లేదు, నెలకోసారి మీటింగ్లు పెట్టుకుంటూనే ఉన్నాం. ఎప్పటికి కూడా ఎప్పటికి కూడా ఈ ప్రాంతానికి నాయకుడు అంటే ఏకైక నాయకుడు ఆర్ దామోదర్ రెడ్డి గారు అని కూడా తెలియపరుస్తా ఉన్నాం. మరొకసారి స్పష్టంగా చెప్తున్నాను. అదేవిధంగా యువ నాయకులు సర్వోత్తమ రెడ్డి గారు కూడా ఎల్లవేళలా మనకు అందుబాటులో ఉంటాడు. మన కష్ట సుఖాల్లో వారు కూడా పాల్పంచుకుంటారు. వారి సహాయ సహకారాలు కూడా ఈ ప్రాంతంలో ఉంటుంది. ఈ లైట్ మోటార్ వెహికల్స్ వారికి కూడా డ్రైవర్లు అయితేంది, క్యాబ్ ఓనర్లు అయితేంది, క్యాబ్ డ్రైవర్లు అయితేంది, అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన, దామోదర్ రెడ్డి గారి పక్షాన మీ అందరికీ ఎల్లవేళ అండగా ఉంటానని కూడా తెలియపరుస్తూ మరొకసారి మీడియా సందర్భంగా శుభాకాంక్షలు తెలియపరుస్తూ జై దామన, జై దామన, జై దామన. సర్వోత్తమ రెడ్డి గారి నాయకత్వం, సర్వోత్తమ రెడ్డి గారి నాయకత్వం. Okay, thank you, thank you, thank you.